సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఇజ్రాయెల్ తమ జీవితకాలం టార్గెట్ అయిన హిజ్బొల్లా అధినేతను చంపేశారు వీరట్లోని తన ఇంటి కింద ఎనభై ఫీట్ల లోతులోని అండర్ గ్రౌండ్ లోని మైనస్ టూ లో ఉన్నాడు నజరల్లా అగ్రనేతలతో సమావేశమై ఇజ్రాయెల్ ను ఎలా దెబ్బ కొట్టాలా అని చర్చలు జరుపుతూ ఉన్నాడు అప్పటికే రాత్రి రెండు గంటలు దాటింది లెబనాన్ లో వంద కిలోమీటర్ల మేర అండర్ గ్రౌండ్ టన్నెల్స్ ఉన్నాయి అదో పెద్ద మాయాజాలం అయినా నజరల్లా అదే ఇంట్లో టన్నెల్లో ఎలా ఉన్నాడని పసిగట్టారనేది తెలిపోయింది ఇరాన్ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ అహ్మదీన్ జాద్ సిఎన్ఎన్ తుర్కు ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన చెప్పిన ఓ మాట ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది అదేమిటంటే ఇజ్రాయెల్ మీద నెగా వేయాలని ఏర్పాటు చేసిన ఇంటెలిజెన్స్ యూనిట్ అధిపతి అమ్ముడిపోయాడట ఏకంగా మొసాద్ ఇంటెలిజెన్స్ చీఫ్ ను బుట్టలో వేసుకుంది వందల మంది ఇరాన్ ఏజెంట్లు డబుల్ ఏజెంట్లుగా మారిపోయారు ఇరవై మంది ఉన్నతాధికారులు డబుల్ ఏజెంట్లుగా ఇరాన్కు ఇరాన్ కు తీవ్ర నష్టం చేశారు మాకు తెలిసే లోపే దారుణం జరిగిపోయింది అణు స్థావరాలతో పాటు మొత్తం ఆర్మీ నుంచి అధ్యక్షుడు తాగే ఛాయ్ వరకు మొసాదు తెలిసిపోయింది అసలు ఇజ్రాయెల్ బయట వరకు కూడా తమ ఇంటెలిజెన్స్ అధినేత డబుల్ ఏజెంట్ అని మాకు తెలియదు రెండు వేల పద్దెనిమిదిలో నాడు ఇజ్రాయెల్ ప్రధాని మా అణు రహస్యాలను బహిర్గతం చేశారు అందులో ఖచ్చితమైన సమాచారం ఉంది ఎంతలా అంటే కొన్ని వివరాలు తమ దగ్గరున్న పత్రాల్లోని ఫుల్ స్టాపులు కామాలు కూడా మార్చకుండా బయటపెట్టారు పెట్టారు లోని రహస్య ప్రాంతం విస్తారమైన రీసెర్చ్ ల్యాబ్లోకి మొసాద్ ఏజెంట్లు వచ్చారని తేలిపోయింది అసలు ఆ రహస్య ప్రాంతం పాతిక మంది సైంటిస్టులు అధ్యక్షుడు ప్రధాని టాప్ మిలిటరీ కమాండర్స్ తో పాటు ఇంటెలిజెన్స్ చీఫ్ కు మాత్రమే తెలుసు మొత్తం మహా అయితే వంద మందికి పైగా మాత్రమే తెలుసుంటుంది కానీ మోసాద్ ఏజెంట్లు దేశం మొత్తం పాకిపోయారని బాంబు పేల్చారు ఇరాన్ మాజీ అధ్యక్షుడు అహ్మదీన్ జాద్ ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పారంటే నజరల్లా ఎక్కడ ఉన్నాడు ఏం చేస్తున్నాడు ఎవరితో మాట్లాడుతున్నాడు అనేది ఇజ్రాయెల్ మొసాద్కు లీక్ చేసింది ఇరాన్ డబుల్ ఏజెంట్ అని తేలిపోయింది కానీ నజరల్లా మరణానికి పరోక్ష కారణం ఇరాన్ సుప్రీం లీడర్ ఐతల్లా అని లెబనాన్లోని కొన్ని పత్రికలు తీవ్రంగా విమర్శిస్తూ హిజ్బల్లా అనుకూల మీడియా ఆసక్తికరమైన వార్తలు రాసింది ఇజ్రాయెల్ దూకుడుకు కళ్ళెం వెయ్యాలి దానిపై చర్చించి నాకు చెప్పండి మీరు ఏదో ఒకటి చెయ్యాలి ఇజ్రాయెల్ మీ మీదకు దాడి చేసేందుకు సిద్ధమైందని మాకు ఇంటెలిజెన్స్ సమాచారం ఉంది మీ ఆయుధ కారాగారాలు గోడౌన్ల మీద విరుచుకు పడేందుకు సిద్ధమవుతోంది మీరు తొందరగా చర్చించి చెప్పమన్నారు దీంతో నాలుగేళ్ల క్రితం బయట కనిపించిన నజరల్లా మొదటిసారి ఆగ మేఘాల మీద హిజ్బుల్లా కమాండర్లతో సమావేశం ఏర్పాటు చేశారు అది లెబనాన్ లోని ఇరాన్ రాయబార్య కార్యాలయానికి తెలుసు ఈ సమావేశానికి ఇరాన్ మిలిటరీ కమాండర్ కూడా హాజరయ్యారు అయితే అదే ఎంబసీలో ఇరాన్ డబుల్ ఏజెంట్ కూడా ఉన్నాడు ఈ సమావేశం వివరాలను మొసాద్ కు భాషలో చేరవేశాడు దీంతో మిగతా డబుల్ ఏజెంట్లను చేసింది మొసాద్ అంతే ఎప్పుడు బేరట్ సిటీ నజరల్లా తన సొంత ఇంటికి వచ్చాడు ఈ ఇల్లు మొసాద్ కు తెలిసే ఉంటుందని నజరల్లా కూడా తెలుసు కానీ డీప్ డౌన్ అండర్ గ్రౌండ్ టన్నెమ కూడా రాలేదు తాను తప్ప బాడీ గార్డ్ కూడా లోనికి రాని కూడా నజరల్లా ఆ రోజు మొత్తం పదకొండు మంది సమావేశానికి హాజరయ్యారు నజరల్లా ఓ రహస్య ప్రాంతం నుంచి తన కారులో బయలుదేరాడు ఆయన వెంటాడే సెక్యూరిటీ కారు దూరంగా సామాన్య జనాల్లో కలిసి ఫాలో చేస్తూ ఉంటుంది కారులో ఎవరున్నారో తెలియదు కానీ మొసాద్ ఏజెంట్లకు నజరల్లా వాడే కార్ల గురించి మొత్తం తెలుసు ఎందుకంటే లెబనాన్ లోని ప్రతి సీసీ కెమెరా అంటే ఇంటర్నెట్ కు కనెక్ట్ ఉన్నవన్నీ కూడా ఇజ్రాయల్ ఇంటెలిజెన్స్ ఆఫీస్ లో వీడియోలతో సహా కనిపిస్తాయి దీంతో అన్ని సీసీ కెమెరాలను హ్యాక్ చేసిన మొసాద్ ఖచ్చితమైన సమాచారం రాగానే సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించడం మొదలుపెట్టింది రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో వేగంగా వెళుతున్న కారును పసిగట్టారు సరిగ్గా నజ్రల్లా ఇంటి దగ్గర ఏజెంట్లు కూడా ఉన్నారు నిజంగానే నజ్రల్లా కారు వెళ్ళింది కానీ మిగతా కమాండర్లు ఆ దారి కాకుండా వేరు అండర్ గ్రౌండ్ టన్నెల్స్ రూట్స్ నుంచి నజ్రల్లా ఇంటికి వచ్చారు దీంతో బయట ప్రపంచానికి హడావిడి కనిపించలేదు నజ్రల్లా కారు వెళ్ళడాన్ని ఇరాన్కు చెందిన డబుల్ ఏజెంట్ కన్ఫర్మ్ చేశాడు అదే నిజమైతే భారీగా డబ్బిస్తామని చెప్పింది ఖచ్చితమైన సమాచారం ఇవ్వగానే డబుల్ ఏజెంట్ ఏజెంట్ని ఇంటికెళ్ళి పడుకోమని చెప్పారు అమెరికాలో ఉన్న ఇజ్రాయెల్ ప్రధాని తీసుకున్న ఉన్నతాధికారులు ఆపరేషన్ మొదలు పెట్టారు కానీ టన్నెల్ లోపల రెండవ అంతస్తు కింది భాగంలో ఉన్నాడు నజ్రల్లా మరి చంపటం ఎలా మామూలు బాంబులతో బంకర్లైతే కోలవు అది చాలా పక్కాగా నిర్మించిన అండర్ గ్రౌండ్ టన్నెల్ పైగా నజరల్లా ఉండేదాన్ని కమాండ్ బంకర్ అంటారు అది శత్రు దుర్భేద్యం స్టీల్ తో నిర్మించింది మరి ఏం చేయాలని ఆలోచించారు అప్పుడే రెండో ప్రపంచ యుద్ధంలో ఉపయోగించిన బంకర్ బస్టర్ బాంబులను వాడాలని నిర్ణయించారు ఒక్కో బాంబు వెయ్యి కిలోలు ఉంటుంది ఆరు మీటర్లు వేగంగా భూమిలోకి చొచ్చకెళ్లగలదు ముప్పై మీటర్ల వెడలుపుతో విధ్వంసం సృష్టిస్తోంది కానీ ఇక్కడే ఓ సమస్య ఉంది మొదటి బాంబు పది అంతస్తుల పై పడగానే కింద ఉన్న నజరాలతో పాటు కమాండర్లు అలర్ట్ అవుతారు పారిపోవడానికి స్కోప్ ఉంటుంది మరేం చెయ్యాలి ఇక్కడే పక్కాగా పదేళ్ల క్రితం ప్లాన్ చేసిన దానిని అమల్లో పెట్టాలనుకున్నారు లేజర్ గైడెడ్ ట్రాకింగ్ బాంబులను అమర్చాలి కానీ ఒక్కో బాంబు మధ్య రెండు సెకండ్ల గ్యాప్ ఉంటుంది ప్రతి సెకండ్ ఉపయోగించలేని పరిస్థితి రెండు సెకండ్ల గ్యాప్ దొరికినా కూడా ఐదు మీటర్ల పరిగెత్తనా ప్రాణాలతో బయటపడతాడు నచరల్లా పైగా రాత్రి సమయంలో పైన భవనంపై పడ్డ శబ్దంతో అలర్ట్ అవుతాడు దీంతో రెండు ఫైటర్ జట్లను ఉపయోగించాలని ప్లాన్ చేశారు అయితే లొకేషన్ మాత్రం ఒకటే అది కూడా బేరుడ్ సిటీ సెంటర్ దహియా ప్రాంతంలోని నజరల్లా ఇల్లు దీంతో ఒకేసారి రెండు జట్లు ఒకేసారి ఒకే లొకేషన్ మీద మొదలు పెట్టాయి మొదటి బాంబు అపార్ట్మెంట్ ను కూల్చేసింది రెండో బాంబు తేరుకోలేని విధంగా బంకర్ లోకి చొచ్చుకెళ్లింది ఆ తర్వాత వరుసగా వంద బాంబులు ఎనభై టన్నుల పేలుడు పదార్థాలతో భూకంపాన్ని క్రియేట్ చేశారు ఆ భవనం కింద ఉన్న అండర్ గ్రౌండ్ టన్నెల్ మొత్తం కూలిపోయింది ఇక కన్ఫర్మ్ చేయాల్సింది ఇరాన్ డబుల్ ఏజెంట్లే బయట ప్రపంచానికి మాత్రం ఏమీ తెలియదు ఎందుకంటే లోపల ఎటువైపోయినా అత్యవసర సమయంలో పారిపోయేందుకు దారులున్నాయి మరి నజరల్లా చనిపోయాడా లేదా అనేది తెలియదు గంటల సమయం గడిచిపోయింది ఇక లెబనాన్ యుద్ధ విమానాలు వెంటాడక ముందే ఇరాన్ రాడర్లు గుర్తించక ముందే ఇజ్రాయెల్ జెట్ ఫైటర్స్ తిరిగి వచ్చేశాయి ఒకటే ఉత్కంఠ కానీ ఇజ్రాయెల్ కు నజరల్లా చనిపోయాడ లేదో మాత్రం తెలియదు భవనం అయితే కొప్పకూలిపోయింది చుట్టుపక్కల భవనాలు కూడా ధ్వంసం అయ్యాయి పదుల సంఖ్యలో సామాన్యులు చనిపోయారనే వార్తలు వస్తున్నాయి కానీ ఇక్కడ కూడా ఇరాన్ డబుల్ ఏజెంట్ సరిగ్గా ఆరు గంటల తర్వాత మోసాద్ కు కన్ఫర్మ్ చేశాడు ఎలాగంటే నజరల్లా ఇజ్రాయెల్ దాడిలో చనిపోయాడని లెబనాన్ ఇంటెలిజెన్స్ ఇరాన్ ఏజెంట్లు ఇరాన్ ఇంటెలిజెన్స్ ఆఫీస్ కు సమాచారం ఇచ్చారు మోసాద్ దానిని హ్యాకింగ్ ద్వారా గుర్తించింది ఈలోపు డబుల్ ఏజెంట్లు కూడా కన్ఫర్మ్ చేశారు అంతే తాము ముప్పై ఏళ్లుగా వెతుకుతున్న బంకర్ టెర్రిస్టు నజరల్లాను అంతమందించామని ప్రకటించింది దీంతో ఇరాన్ అధ్యక్షుడు పారిపోయాడు ఇరాన్ డబుల్ ఏజెంట్లే నజరల్లా స్థావరాన్ని లీక్ చేశారని లెబనాన్ ప్రభుత్వంతో పాటు హిజ్బుల్లా కమాండర్లు అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు ఇరాన్ ఏజెంట్లు ఎవరో గుర్తించాలని ఆ దేశ ప్రభుత్వాన్ని కోరారు దీంతో ఇరాన్ ఏజెంట్లను భారీగా కొనుగోలు చేసిన మొసాద్ందని తేలిపోయింది దీంతో మిలిటరీ ఇంటెలిజెన్స్ అధికారులను కూడా ఇరాన్ సుప్రీం లీడర్ నమ్మే పరిస్థితి లేకుండా పోయింది దీంతో ఆయన రహస్య ప్రాంతంలోకి పారిపోయారు విదేశాల్లో ఉన్న ఇరాన్ ఏజెంట్లందరినీ కూడా వెనక్కి పిలిచి విచారించాలని ఆదేశాలు జారీ చేశారు సుప్రీం లీడర్ వారందరినీ తొలగించి కొత్త వాళ్ళ సైన్యం నుంచి రిక్రూట్ చేసుకోవాలని ఆదేశించారట దీంతో తన నీడను తాను నమ్మలేని విధంగా ఇరాన్ రాజకీయ నేతలను మిలిటరీ లను అభద్రతా భావంలోకి నెట్టేసింది ఇరాన్ ఇక నజర్ల్లా మృతదేహాన్ని రెండవ రోజు రహస్యంగా వెలికి తీశారు కానీ ఆయనకు ఒక్క గాయం కూడా కాలేదు రక్తపు చొక్క కూడా కారలేదని తేలిపోయింది ఒకేసారి బంకర్లు వణికిపోవడంతో పాటు భారీ పేలుడి శబ్దాలకు అరవై ఏళ్ళ తట్టుకోలేకపోయారు మొదటిసారి ఆయన డైరెక్ట్ అటాక్ ను చాలా ఏళ్ల తర్వాత చూశారు దీంతో షాక్ తో గుండాకిపై చనిపోయి ఉంటారని హిజల్లా ప్రకటించింది అయితే ఆయన సేఫ్టీగా పారిపోయేందుకు ప్రయత్నించారు నిజంగానే పేలుడు చొచ్చుకురాని ప్రాంతానికి కొద్ది దూరం పరిగెత్తాడు కానీ ఆయన టన్నీల్లో పరిగెత్తే సమయంలో ముందు భారీగా దారి వెంబడి సిమెంట్ పెళ్లలు అడ్డొచ్చాయి వెనుక వైపు కూడా కొన్ని అడ్డు చీకటిగా ఉండడంతో ఆయనకేమీ కనిపించలేదు ధైర్యంగా ఉన్న చోటే ఉంటే బ్రతికేవారేమో కానీ కంగారులో భయంతో గుండాకి చనిపోయాడు పైగా మిగతా వాళ్లు ఆయన రక్షించే పరిస్థితి కూడా లేకుండా పోయింది కరెంట్ పోవడం వరుసగా వంద సార్లు భారీ శబ్దాలు విన్న నజరల్లా ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపిస్తుందని కంగారు పడి భయానికే చనిపోయాడు నిజంగా చెప్పాలంటే ఆయన చనిపోయిన చోట బంకర్ ఏమీ కూలిపోలేదు అప్పటికే తెలివిగా మొదటిసారి శబ్దానికే పారిపోయే ప్రయత్నం చేశారు ఆయన మొత్తం పది మంది హిజల్లా టాప్ లీడర్లు అంతా చనిపోయారు కానీ ప్రాణాలు కొంతమంది బయటపడ్డం విశేషం వారిని రహస్యంగా ఆసుపత్రిలో తరలించారు అయితే నజరల్లా మరణానికి పరోక్షంగా ఇరాన్ అధ్యక్షుడే కారణం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి ఫ్యూచర్ ప్లాన్ చెప్పాలని ఆదేశించడంతో ఇజ్రాయెల్ ఏజెంట్లు ఆ సమాచారాన్ని పసిగట్టారు ఎందుకంటే ఇరాన్ సుప్రీం లీడర్ నుంచి వచ్చే ప్రతి సమాచారం మొసాద్ తెలిసిపోతుంది దీంతో ఆపరేషన్ నజరల్లా అక్కడి నుంచే మొదలైంది చివరకు అనుకున్నది సాధించింది ఆ తర్వాత మరో ఇద్దరు టాప్ కమాండర్లను కూడా చంపి హిజ్బల్లాను చావు దెబ్బ తీసింది మొసాద్ అయితే ఇప్పుడు నజరల్లా మరణంతో ఇరాన్ యుద్ధానికి దిగింది వరుసగా నూట ఎనభై బాంబులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది ప్రస్తుతం ఇరాన్ చేసిన దాడి చాలా వ్యూహాత్మకమైంది ఇరాన్ మూడు ఇజ్రాయెల్ సైనిక స్థావరాలను టెలి అవివ్లోని ఇంటెలిజెన్స్ ఏజెన్సీ మొసాద్ ప్రధాన కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుని క్షిపణలను ప్రయోగించింది ఇక ఇరాన్ జరిపిన దాడిలో ఒకరు మరణించగా ఇజ్రాయెల్ సైనికుడు గాయపడ్డాడు ఇజ్రాయెల్ మధ్య దక్షిణ ప్రాంతాల్లో ఇరాన్ జరిపిన దాడిలో నష్టం కనిపించింది ఈ దాడిలో ఇజ్రాయెల్లో ఎవరో మరణించినట్లు సమాచారం లేదని ఇజ్రాయెల్ ఆర్మీ అధికార ప్రతినిధి డానియల్ హగారి చెప్పారు దాదాపుగా ప్రయోగించిన క్షిపణంలో తొంభై శాతాన్ని అడ్డుకున్నారట ఇజ్రాయెల్ అలాగే ఇజ్రాయెల్కు మద్దతుగా నిలుస్తున్న దేశాలకు ఇరాన్ తీవ్ర హెచ్చరికలు జారీ చేసింది తాము ఎట్టి పరిస్థితుల్లో వెనక్కి తగ్గేది లేదని ఇజ్రాయెల్పై మా పోరాటాన్ని అడ్డుకునేందుకు ఏ దేశమైనా తలదురిస్తే తీవ్ర పరిణామాలుంటాయని ఇరాన్ ఆర్మీ హెచ్చరించింది ఇజ్రాయెల్కు కానీ మద్దతుగా నిలిస్తే ఆ దేశాల కార్యకలాపాలపై ఇరాన్ ఆర్మీ దళాలు దాడులు చేస్తాయని తీవ్ర స్థాయిలో ఇరాన్ ఆర్మీ హెచ్చరించింది ఇక ఇజ్రాయెల్ కు అమెరికా ప్రధాన మిత్ర దేశం ఈ విషయం తెలిసిందే ఇజ్రాయెల్ కు దౌత్యపరమైన మద్దతు ప్రకటించిన అమెరికా సైనిక సామాగ్రిని కూడా అందిస్తూ అండగా నిలుస్తోంది ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధంపై అమెరికా మాజీ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ స్పందించారు ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు ఇరాన్ ఇజ్రాయెల్ దేశాల మధ్య దాడులు పాఠశాలలో ఇద్దరు చిన్నారుల మధ్య కొట్లాటలా ఉందని వ్యాఖ్యానించారు అలాగే అమెరికా ఎక్కువగా జోక్యం చేసుకుంటుందన్నారు ఇలానే చేస్తే మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉంది ఈ విషయాన్ని నేను గతంలోనే చెప్పానన్నారు ట్రంప్ ఇక ఇజ్రాయెల్ విషయానికి వస్తే ఇరాన్ పెద్ద తప్పు చేసింది దానికి మూల్యం చెల్లించాల్సిందే మమ్మల్ని మేము రక్షించుకుంటాం అలాగే మాపై దాడి చేసిన వారికి గుణపాఠం చెబుతామన్నారు ఇజ్రాయెల్ ప్రధాని మరోపక్క ఇరాన్ మాత్రం మీరు గాని మళ్లీ దాడి చేస్తే ప్రతి దాడి తప్పకుండా దానికంటే దారుణంగా ఉంటుందన్నారు మరి ఈ వారు ఎక్కడి వరకు దారి తీస్తుందో అర్థం కావడం లేదు ఇరాన్ వర్సెస్ ఇజ్రాయెల్ లైవ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి